రంగారావు నిద్రలేచేటప్పటికీ వెన్నెల ఇంటి ముందు శుభ్రం చేస్తూ కనిపిస్తుంది. అంత తెల్లవారుజామున వెన్నెల ఇంటి పనులు చేయటం చూసి రంగారావుకి ముచ్చటేసింది.
అబ్బబ్బా, ఇలా తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి పనులు చేస్తుండడం చూస్తుంటే నాకే చాలా ఆనందమేస్తుందమ్మా. మీ అమ్మ కూడా ఇంతే, ఇంటి పనులు అస్సలు ఆలస్యం చేసేది కాదు. వెంట వెంటనే అన్నీ జరిగిపోవాల్సిందే.
నాన్న, మీకేమైనా కాఫీ గాని టీ గాని తీసుకురమ్మంటారా?
ఏమొద్దమ్మా, నేనలా పొలం వరకు వెళ్ళొస్తాను. ఇంతకీ నీ చెల్లెం చేస్తుంది? దానికెప్పుడు నీలాంటి బుద్ధులొస్తాయో ఏంటో. మీ అమ్మ ఉన్నప్పుడే దాని పద్ధతి బాలేదు. కొడుకులు లేకపోవడం వల్ల చిన్నప్పటి నుండి దాన్ని గారాబంగా పెంచి తప్పు చేశాను. ఆ తరువాత ఇప్పుడది నెత్తికెక్కి కూర్చుంటుంది.
పోనీలే నాన్న, ఉద్యోగం చేస్తుంది కదా, ఆ మాత్రం ఉంటుందిలే.
ఇద్దరికిద్దరు సరిపోయారు. దాన్ని వెనకేసుకొస్తూ నువ్వింకా దాన్ని చెడగొడుతున్నావు. ఇంతకీ ఏం చేస్తుంది నీ చెల్లి హాసిని?
అది ఇప్పుడప్పుడే నిద్రలేవదు నాన్న, ఇంకా చాలా టైం ఉంది అది నిద్రలేవడానికి.
అదేంటమ్మా, ఉద్యోగం చేసే పిల్ల తొందరగా నిద్రలేచి తయారై వెళ్ళాలి కదా. నేను రోజూ పొలం పనులకి వెళ్ళటం వల్ల ఇవేం పట్టించుకోవటం లేదు. ఉండు, నేనే వెళ్ళి దాన్ని నిద్రలేపుతాను.
అంటూ రంగారావు వెళ్లడానికి బయలుదేరుతుండగా వెన్నెల ఆపింది. నేనెళ్ళి లేపుతాన్లే నాన్న, మీరు పొలానికెళ్ళండి. ఇక వెన్నెల అలా అడ్డుపడడంతో రంగారావు చేసేదేం లేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రంగారావు వెళ్ళిన తరువాత వెన్నెల తన చెల్లి హాసిని దగ్గరికి వెళ్ళింది. ఏమే, ఇదిగో నిన్నే, అవతల నాన్నగారు నిన్ను అడిగారు.
ఆ ఏంటంటా?
నువ్వింకా నిద్రలేవలేదని కోప్పడ్డారే, నీ దగ్గరికొద్దామని చూశారు, నేనే ఆపాను. లేవ్, ఇప్పటికైనా లేవవే అంటూ వెన్నెల అరవడంతో హాసిని ఒక్కసారిగా లేచి కూర్చుంది. ఏంటక్కా, నాన్నొస్తున్నారా? ఆయన పొలానికి వెళ్ళాడులే, నీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా, లే, లేచి తొందరగా రెడీ అవు. వెన్నెల అలా చెప్పడంతో హాసిని నిదానంగా లేచి మెల్లగా రెడీ అవుతుంది. తర్వాత వెన్నెల చేసిన టిఫిన్ తింటూ, ఆహా అబ్బబ్బా, ఏం టేస్టు ఏం టేస్టు, నిన్ను చేసుకునేవాడెవడో గాని భలే అదృష్టవంతుడే లేవే. నేనే మగాన్నై ఉండుంటే నీకెదురు కట్నమిచ్చి మరీ పెళ్లి చేసుకునేదాన్ని. ఈ వంటలు తింటుంటే ఇక్కడే ఉండిపోవాలనుంది. కడుపు నిండా తినేసి హాయిగా నిద్రపోవాలనుంది.
ఏడ్చావులే, ఎప్పుడూ ఈ బద్దకపు పనులే నీకు. కాస్తైనా మారవే నువ్వు. అయినా నువ్విలా ఉంటే ఆఫీస్లో ఉద్యోగం ఎలా చేస్తున్నావే? అక్కడ నిన్నెవరూ ఏమనరా?
ఆఫీస్ అంటే గుర్తొచ్చింది, అయ్యయ్యో చాలా టైం అవుతుంది, నేను తొందరగా వెళ్ళాలి అంటూ హాసిని తినటం ఆపేసి వెంటనే బయలుదేరింది. హాసిని వెళ్ళిన తరువాత ఇంట్లో పాత్రలన్నీ శుభ్రం చేసి ప్రతి గదిలో చెత్త ఊడ్చేసి తర్వాత స్నానాలు ముగించుకొని తినడానికి కూర్చుంది. ఇంతలో రంగారావు వచ్చాడు.
ఏంటమ్మా నువ్వు ఇలా ఇంటి పనులు వంట పనులు అన్నీ నువ్వే చేస్తుంటే ఇంత ఆలస్యంగా తినాల్సొస్తుంది. రోజు ఇలా ఆలస్యంగా తినటం అంత మంచిది కాదు. అందుకే నేను చెప్పేది, నీ చెల్లికి కూడా కాస్త పని చెప్పమ్మా. నీకోసం కాదు, పోనీ దానికోసమైనా ఆలోచించు. దానికి కూడా కొన్ని పనులు చెప్పావే అనుకో, రేపు అత్తారింటికెళ్ళిన తర్వాత నీ చెల్లికి ఏ ఇబ్బంది ఉండదు. ఇక్కడ పనులు చేయకుంటే రేపొద్దున అది అక్కడికెళ్ళి తెల్లమొహం వేసుకుని చూస్తూ ఉండాలి. వాళ్ళ అత్తమామల దగ్గర చివాట్లు తినాలి.
అది కూడా కొన్ని కొన్ని పనులు చేస్తుందిలే నాన్న, దానికన్ని పనులు వచ్చు. అదేం చిన్నపిల్ల కాదు, నాకంటే చాలా తెలివైనది. ఎక్కడికెళ్ళినా దర్జాగా బతికేస్తుంది. అలా వెన్నెల తన చెల్లి హాసిని గురించి గొప్పగా చెప్తుంటే హాసిని మాత్రం ఆఫీస్లో తూగుతూ ఉంటుంది. అలా తూగుతూ ఉన్న హాసినిని చూసి వాళ్ళ మేనేజర్ రవి కోప్పడ్డాడు.
అమ్మా హాసిని, ఏంటిది? నిద్రపోవడానికి ఆఫీస్కొచ్చావా? పనిచేసే ఉద్దేశం లేదా? ఇలా చేస్తే ఎలా? నిన్నిలా చాలాసార్లు చూశాను. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేస్తుంటావు గానీ ఆఫీస్ పని మాత్రం చేస్తూ కనిపించవు. ఒక్కసారి తింటూ ఉంటావు, ఇంకోసారి తూగుతూ ఉంటావు. ఇప్పటి వరకు నిన్ను అలాగే చూశాను. ఒక్కసారి కూడా పని చేస్తూ కనిపించలేదు నాకు.
అయ్యో సార్, నేనేం తూగలేదు. ఇదొక రకమైన ధ్యానం సార్. ఆఫీస్లో పని ఒత్తిడి ఎక్కువ అవ్వకుండా ఇలా చేశామంటే ఆరోగ్య సమస్యలు రావంట. నాకీ మధ్య తెలిసింది. మీరు కూడా రోజు ఒకసారి నాలా ప్రయత్నించి చూడండి.
అంటే నన్ను కూడా తూగుతూ ఉండమంటావా? చీచి, ఏంటమ్మా నువ్వు నన్ను కూడా చెడగొట్టేసేలా ఉన్నావే. ఇంకోసారి నాకు నువ్వు తూగుతూ కనిపించావో ఇక నేనేం చేస్తానో నాకే తెలీదు
అంటూ మేనేజర్ రవి కోపంగా వెళ్ళిపోయాడు. హాసిని మాత్రం చాలా బాధపడుతున్నట్టు మొహం పెట్టి మేనేజర్ వెళ్ళిన తరువాత మళ్లీ నిద్రపోవడం స్టార్ట్ చేసింది. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ అయ్యాక నిదానంగా ఇంటికి చేరుకుంది. చిన్న కూతురు రావడం చూసిన రంగారావు,
రామ్మా రా, పొద్దున తినేసి వెళ్ళటం, రాత్రికి తినే ముందు రావటం, ఇదే కదా నీ దినచర్య. తొందరగా ఇంటికొద్దాం, అక్కకి సాయం చేద్దాం, వంట పని చేద్దామని ఏ కోశానా లేదు నీకు. నీలాంటి కూతురున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది.
రంగారావు అలా మాట్లాడుతుంటే ఇంకా నిదానంగా నడుస్తూ వస్తుంది హాసిని.
అయ్యో అయ్యో, ఇలా అడుగులు వేస్తూ వెళ్ళావంటే నువ్వు గుమ్మం దాటి ఇంట్లోకి వెళ్ళడానికి వారం పట్టేటట్టుందమ్మా. ఏమాత్రం హుషారు లేదు.
రంగారావు అలా కోపంగా అంటూ ఉంటే హాసిని మాత్రం తనకేది వినిపించినట్టు నటిస్తుంది. ఏంటి నాన్న ఏదో అంటున్నారు? నన్ను పొగుడుతున్నారు కదా, నాకు తెలుసు. నేనంటే మీకు చాలా ఇష్టం. అలా ఎక్కువగా పొగడకండి, నాకు దిష్టి తగులుతుంది
అబ్బబ్బా, ఎంత బాగా చెప్పావమ్మా. ఈ ఇంటికే దిష్టి బొమ్మలా తయారయ్యావు నువ్వు. కూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టిందంట. అలా నీ వల్ల మీ అక్క కూడా ఎక్కడ పాడైపోతుందోనని భయంగా ఉంది నాకు.
ఇక చాలు నాన్న, పొగిడింది చాలు. అవతల అక్క నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మళ్ళీ తినే ముందు మాట్లాడుకుందాంలేండి. అలా హాసిని వినపడనట్టు నటిస్తూ ఇంట్లోకెళ్ళిపోయింది. ఇంతలో జోరుగా వర్షం కురుస్తుంది. వర్షం కురుస్తుండటంతో హాసిని మంచంపై దుప్పటి కప్పుకొని నిద్రలోకి జారుకుంది. వెన్నెల వెళ్లి లేపింది.
ఏంటే నువ్వు ఆఫీస్ నుండి రాగానే ఇలా పందిలా నిద్రపోవడమేనా? ఇంత బద్ధకమేంటే నీకు? కాస్త తినేసి పడుకో.
అరే అక్క, నా వల్ల కాదే, కానీ ఆకలిగా ఉంది. నువ్వు చేసింది కాస్త తీసుకొచ్చి పెట్టవే, ఓ నాలుగు ముద్దలు తినేసి పడుకుంటాను.
ఏంటే నువ్వు చిన్నపిల్లలా చేస్తున్నావు? నాన్న చూశాడంటే కోప్పడతాడు. పైగా బయట వర్షం కూడా కురుస్తుంది, లేచి తినవే.
అబ్బబ్బా, బయట చల్లచల్లగా వర్షం, లోపల వెచ్చవెచ్చగా దుప్పటి కప్పుకొని నిద్రపోతుంటే ఎంత బాగుంటుందో తెలుసా? స్వర్గంలో ఉన్నట్టుంటుంది. కానీ ఆకలిగా ఉంది, కాస్త తినిపించవే.
అలా హాసిని అడగడంతో ఇక వెన్నెల వంటగదిలోకి వెళ్లి కంచం నిండా అన్నీ వడ్డించుకొని తెస్తుంది. తన చెల్లి హాసినికి తినిపిస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే వెన్నెల ఇంటి పని వంట పని చేస్తూ ఉంటుంది. హాసిని మాత్రం ఎండపడినా నిద్రలేవదు. అలా ప్రతిరోజు హాసిని అలాగే చేస్తుంది. తన బట్టలు కూడా ఉతుక్కోదు. అన్ని పనులు వెన్నెలే చేస్తుంది. హాసిని అలా లేజీగా ఉండటం చూసి అప్పుడప్పుడు వెన్నెలకి కూడా చిరాకేస్తుంది. ఒకరోజు ఆఫీస్కి వెళ్లిన హాసిని రాత్రైనా ఇంటికి రాదు. వెన్నెల చాలాసేపు ఎదురు చూసింది. ఇక ఆఖరుకు ఇంటికి చేరుకుంది హాసిని. మొహం మాడిపోయింది. వెన్నెలని చూడగానే పట్టుకుని ఏడ్చేసింది. ఏమైందే అలా ఏడుస్తున్నావేంటి?
అక్క, నిన్ను ఉద్యోగంలో నుండి తీసేశారు. నేను తప్పు చేశానక్క. లేజీగా పనులు చేయటం వల్ల నాకు ఈ గతి పట్టింది. నాకు ఈ బద్ధకం ఉండటం వల్ల నాకేదీ దక్కట్లేదు. అన్నీ నా నుండి దూరం అయిపోతున్నాయి.
ఏడవకే ఏడవకు, నేను చెప్పింది జాగ్రత్తగా విను. అవతల నాన్న కూడా ఉన్నారు, వింటే బావుండదు. ఈ పూటకి తినేసి పడుకో. అన్నీ మనం ఉదయాన్నే మాట్లాడుకుందాం. ఈరోజు ఇంటి ముందు మంచంపై పడుకుందాం. నేనన్నీ సిద్ధం చేశాను, పద వెళ్దాం. అలా హాసిని తిన్న తరువాత ఇంటి ముందు మంచాలపై పడుకున్నారు హాసిని వెన్నెల. వాళ్ళకి కాస్త దూరంలో రంగారావు కూడా మరో మంచంలో పడుకొని నిద్రపోతాడు. ఉదయమైంది. వెన్నెల తన పనుల్లో మునిగిపోయింది. తర్వాత సూర్యుడి ఎండ అంతకంతకు పెరుగుతూ వస్తుంది. ఎంత ఎండపడినా హాసిని మాత్రం మొద్దు నిద్రపోతూనే ఉంది. హాసిని ప్రవర్తన రంగారావుకి కోపం తెప్పిస్తుంది. వెంటనే హాసిని దగ్గరికి వెళ్లి నిద్రలేపాడు. నిద్రలేచిన హాసిని,
ఏంటి నాన్న అలా అరుస్తున్నారు, ఏమైంది?
ఇక హాసినిని చూసి కోపంతో లాగిపెట్టి ఒక్కటిచ్చాడు రంగారావు. వెన్నెల వెంటనే అక్కడికొచ్చింది. తన తండ్రి హాసినిని కొట్టకుండా ఆపింది. ఏంటి నాన్నా దాన్ని నిద్రలేపి కొడుతున్నారు, అదేం చేసింది?
నువ్వాగమ్మా, ఇంకా నా దగ్గర దాచాలని చూడకు. రాత్రి మీరు మాట్లాడుకున్నదంతా నేను విన్నాను. దీని ప్రవర్తన నచ్చక ఉద్యోగంలో నుండి తీసేశారు కదా. ఎవరైనా అలాగే చేస్తారు మరి. నేను ప్రతిరోజూ గమనిస్తున్నా, దీని ప్రవర్తన అస్సలు బాగోలేదు. ఇలా బద్ధకంగా ఉన్న అమ్మాయిని ఈ ఊళ్ళో ఎవరినైనా చూపించు. ఇది నా కూతురని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది. దీని బట్టలు అది ఉతుక్కోదు, వంట చెయ్యదు, కనీసం తన మొహం ఎలా ఉందో కూడా పట్టించుకోదు. నిన్న అంత జరిగింది కదా, అయినా ఒంట్లో భయం లేకుండా, చేసిన తప్పుకు పశ్చాత్తాపం లేకుండా బారెడు పొద్దెక్కినా ఎలా నిద్రపోతుందో చూడు. ఇప్పుడు కూడా తనలో మార్పు రాలేదు. ఇంట్లో ఒక శవం పడుందని అనుకుంటాలే, పో, వెళ్ళి హాయిగా నిద్రపో
అంటూ రంగారావు బాధతో కూడిన కోపంతో మాట్లాడాడు. తన తండ్రి మాటలకి హాసిని వెక్కి వెక్కి ఏడుస్తుంది. చూడు హాసిని, నువ్వు ఉద్యోగం చేస్తుంటే నేనెంతగా గర్వపడుతున్నానో తెలుసా? నాకు ఉద్యోగం సద్యోగం లేదు. నిన్ను ఆ విషయంలో తలుచుకుంటే చాలా సంతోషం వేసేది. కానీ జీవితం బాగుండాలంటే ఉద్యోగం ఒక్కటే సరిపోదుగా. మన ప్రవర్తన, బాధ్యత, సంస్కారం ఇవన్నీ జీవితానికి చాలా ముఖ్యం. బద్ధకాన్ని ఎప్పుడైతే వదిలేస్తావో అప్పుడే నీకు ఈ ప్రపంచం కొత్తగా కనిపిస్తుంది. ఒక అక్కగా నీకు చాలాసార్లు చెప్పాలనుకున్నాను, కానీ నువ్వు నా మాట ఎక్కడ విన్నావని చెప్పు. ఇకనైనా ఆలోచించవే, నీ జీవితాన్ని మార్చుకోవాల్సింది నువ్వే.
అలా వెన్నెల కూడా మాట్లాడిన తరువాత మనసు మారిన హాసిని తన అక్కని హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంది. మరుసటి రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే వెన్నెలతో పాటు హాసిని కూడా నిద్రలేచింది. తన అక్కతో పాటు పనులు చేయటం మొదలెడుతుంది. తన తండ్రికి టిఫిన్ వడ్డిస్తుంది. అది చూసి రంగారావు కూడా ఆనందిస్తాడు.
చాలా సంతోషంగా ఉందమ్మా, నీలో వచ్చిన ఈ మార్పు చూసి చాలా ఆనందంగా ఉంది.
నా లేజినెస్ నాకు బాగా గుణపాఠం చెప్పింది నాన్న. ఇంకెప్పుడూ అలా ప్రవర్తించను. ఇంట్లోనే ఉండి పనులన్నీ నేర్చుకుంటాను.
తప్పమ్మా, అలా కాదు ఆలోచించాల్సింది. ఈరోజు గుణపాఠాలే రేపటి భవిష్యత్తును తీర్చిదిద్దే పాఠాలు కావాలి. నువ్వేం ఆలోచించకుండా మళ్ళీ ఆఫీస్కి వెళ్ళు, వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పు. ఖచ్చితంగా నిన్ను ఉద్యోగంలో చేర్చుకుంటారు.
అలా తన తండ్రి మాటలు నింపిన ధైర్యంతో మళ్లీ ఆఫీస్కి బయలుదేరింది హాసిని. ఇక హాసినిలో వచ్చిన మార్పు చూసి వెన్నెల రంగారావు చాలా సంతోషిస్తారు. రాంబాబుకు తన భార్య వెన్నెలని చూస్తే బాధేస్తుంది. సరైన పనులు లేక ఇంటి పోషణ భారంగా మారింది రాంబాబుకు. తన భార్య వెన్నెలకి ఒక చంటి పిల్ల, బాలింత అయినప్పటికీ ఒక పూట మాత్రమే తింటుంది. అది చూసిన రాంబాబు,
నన్ను క్షమించు వెన్నెలా, నీకే కష్టం రాకుండా చూసుకుందామనుకున్నాను. కానీ విధిరాత ముందు తల వంచాల్సొచ్చింది. నువ్వు బాధపడుతుంటే చూస్తూ ఉండలేకపోతున్నాను.
ఏవండి, కష్టాలు నాకు చుట్టాలుగా ఉన్నా పర్వాలేదు, కానీ నాకు నీడలా మారిపోయాయి ఆ కష్టాలు. మన బిడ్డని బాగా చూసుకోవాలి. మనం పడిన కష్టాలు రేపు మన బిడ్డ పడకూడదండి. దానికోసం మనం ఎంతైనా కష్టపడదాం. వెన్నెల రాంబాబు అలా మాట్లాడుకుంటూ ఉండగా భీకరంగా వర్షం పడుతుంది. బలమైన గాలులు ఓవైపు, తీవ్రమైన వర్షం మరోవైపు. ఆ సమయంలో తన బిడ్డని గట్టిగా పట్టుకుంది వెన్నెల.
నన్ను పెళ్లి చేసుకుని తప్పు చేసావు వెన్నెలా. నీ చెల్లిలాగా గొప్పింటబ్బాయిని, డబ్బునబ్బాయిని పెళ్లి చేసుకుని ఉండుంటే ఈ పాటికి నువ్వు దర్జాగా బ్రతికేదానివి. ఇప్పుడు చూడు, తిండికి గతి లేకుండా ఉన్నావు. పోనీ ఈ సమయంలో మీ చెల్లి హాసినినైనా కనీసం కాస్త సాయం అడుగుదామా?
వద్దండి, నా కంఠంలో ప్రాణముండగా దాన్ని సాయం అడగడానికి వీల్లేదు. పెద్ద బంగ్లాలో బ్రతుకుతుంది. ఈ అక్కని చూసి కాస్త కూడా జాలిపడలేదు. అలాంటి దాన్ని సాయం అడగడమే దండగ. అలా అనుకుంటూ తన బిడ్డని లాలిస్తుంది వెన్నెల. ఇంతలో వర్షం తీవ్రత మరింత ఎక్కువవుతుంది. ఉరుములు మెరుపులు చూసి రాంబాబు టెన్షన్ పడుతున్నాడు.
ఇంతటి వానకు మన ఇల్లు కూలిపోతుందేమో అనిపిస్తుంది. నాకెందుకో భయంగా ఉంది వెన్నెల. ఎక్కడికైనా వెళ్ళి తలదాచుకుందామా? ఇక్కడే ఉంటే ఏమవుతుందో ఏమో.
భయపడకండి, మన ఇంటికి ఏం కాదు. ఈ వర్షం కొంతసేపే ఉంటుంది, మీరేం కంగారు పడకండి. అలా వెన్నెల తన భర్తకి ధైర్యం చెప్తుంది. మరోవైపు కొంత దూరంలో ఉన్న ఓ బంగ్లాలో హాసిని తన భర్త రమేష్తో కలిసి వేడివేడిగా పకోడీలు సమోసాలు తింటూ ఉంది.
హాసిని, నా చెల్లి రేవతి ఎక్కడా? ఇందాకటి నుండి చూస్తున్నా అదెక్కడా కనిపించట్లేదు. దానికి వర్షం అంటే చాలా ఇష్టం. కొంపదీసి వర్షంలో ఎగురుతూ ఎక్కడికైనా వెళ్ళిపోయిందా ఏంటి?
అలా అంటారేంటండి? రేవతికి వర్షంలో తడవడం అంతగా ఇష్టం లేదని నాతో చెప్పింది. మీరేంటలా అంటున్నారు?
అలా రమేష్ హాసిని మాట్లాడుతూ ఉంటే అక్కడికి రేవతి వచ్చింది. వర్షం ఇప్పట్లో ఆగేలా లేదు కదన్నయ్యా?
ఇక ఆగదులే, మరో రెండు మూడు రోజుల వరకు ఇలాగే పడుతుంది. ఇప్పుడే వాతావరణ శాఖ వాళ్ళు చెప్పారు.
అయితే నేనింకా ఇక్కడే రెండు రోజులుండి వర్షం తగ్గాక వెళ్తాన్లే.
చూడండి, అసలే వర్షాకాలం, మీరు బిచ్చగాళ్లపై జాలిపడి దానధర్మాలు చెయ్యకండి.
వదినా, ఇందాక మేడపై నుండి నేను మీ అక్క వాళ్ళని చూశాను. ఈ వర్షానికి వాళ్ళ ఇల్లు కుప్పకూలిపోయేలా ఉంది.
కూలిపోని రాలిపోని ఎక్కడైనా పడి చావని, మనకెందుకు రేవతి? నువ్విలారా, ఇదిగో ఈ సమోసా తిను. నీకోసమే దీన్ని ఫైవ్ స్టార్ హోటల్ నుండి తెప్పించాను. చాలా రుచిగా ఉంది, తిని చెప్పు.
అలాగే వదినా అంటూ రేవతి సమోసా తినడానికి తీసుకుంది. మరోవైపు బిడ్డకివ్వడానికి పాలు లేక కన్నీళ్లు పెట్టుకుంటూ వెక్కి వెక్కి ఏడుస్తుంది వెన్నెల. దేవుడా, నాకెందుకు ఇలాంటి శిక్ష వేశావు తండ్రి? కన్న బిడ్డకి కడుపు నిండా పాలు కూడా ఇవ్వలేని పరిస్థితి నాకు. అయ్యో, ఈ దౌర్భాగ్య స్థితి ఎవ్వరికీ రాకూడదు. భగవంతుడా, నీపైనే భారం వేస్తున్నాను.
వెన్నెలా, వెన్నెలా, అలా ఏడవకే. ఇదిగో ఈ అన్నం తిను. నువ్వు కడుపు నిండా తింటేనే కదా బిడ్డకి పాలివ్వగలవు. ఇదిగో ఈ ముద్ద తిను
అని రాంబాబు తన భార్య వెన్నెలకు పట్టెడన్నం కలుపుకొచ్చి తినిపిస్తున్నాడు. ఇంతలో వర్షం తీవ్రత మరింత ఎక్కువవుతుంది. వరద నీళ్లు కూడా ఇంట్లోకొచ్చేస్తుంటాయి. రాంబాబుకి టెన్షన్ మరింత ఎక్కువవుతుంది.
ఇక చాలు, ఇక్కడ ఇంకొక్క క్షణం కూడా ఉండొద్దు. మనం వెళ్ళిపోదాం పదా.
ఎక్కడికండి?
ఈ ఇంటిని చూస్తుంటే తెలియట్లేదా? కూలిపోబోతుంది. మనం ఇక్కడ ఉండకూడదు వెన్నెల. బిడ్డని తీసుకుని పదా, వెళ్ళిపోదాం.
ఇప్పటికిప్పుడు ఎక్కడికని పోతామండి?
ఎక్కడికైనా మనకిబ్బంది లేని ప్రదేశానికి వెళ్ళిపోదాం పదా. ముందిక్కడి నుండి బయటపడాలి
అంటూ తన భార్య వెన్నెలని తీసుకుని ఆ ఇంటి నుండి బయటకొస్తాడు. బిడ్డని చేతిలో పట్టుకుని బయటకొచ్చిన వెన్నెల వరదలో కొట్టుకుపోతున్న తన ఇంటిని చూసి వెక్కి వెక్కి ఏడుస్తుంది. మా అమ్మ నాన్నలు కట్టించిన ఇల్లండి అది. అందులోనే మా కుటుంబం ఎంతో సంతోషంగా ఉండేది. నా చెల్లికి డబ్బున్న అబ్బాయినిచ్చి పెళ్లి చేయడంతో అది బంగ్లా కట్టుకొని బ్రతుకుతుంది. కానీ నేను మాత్రం మా అమ్మా నాన్నల గుర్తుగా ఈ ఇంట్లోనే బతుకుతున్నాను. ఈ మాయదారి వర్షం వల్ల ఇప్పుడు నాకు అది కూడా లేకుండా పోయింది.
బాధపడకు వెన్నెల, బాధపడకు. వెళ్దాం పద, వర్షంలో తడుస్తూ ఉండకు.
అలా వరద నీటిలో కొట్టుకుపోతున్న తమ ఇంటి సామాన్లు కొన్నింటిని తీసుకుని అక్కడి నుండి బయలుదేరారు వెన్నెల, రాంబాబు. కొంత దూరం వెళ్లేసరికి వాళ్ళకి హాసిని కనిపిస్తుంది. బంగ్లాలో దర్జాగా తింటూ కూర్చుని చూస్తూ ఉంది హాసిని. ఇంతలో తన అక్క కనిపించడంతో, అరే రేవతి, బిచ్చగాళ్లంతా మన ఇంటి వైపు వస్తున్నారు, జాలిపడి వాళ్లకు ఆశ్రయం ఇవ్వకు. అదేంటోదినా, మీ అక్క వెన్నెలే కదా అక్కడుండేది. నాకు తెలుసులే, వాళ్లనే అంటున్నాను. నేనలా అనకపోతే వాళ్ళొచ్చి మనింట్లో తిష్ట వేస్తారు. పుట్టినప్పటి నుండి అదొక నష్టజాతకురాలు. దాంతో ఎవ్వరున్నా సరే వాళ్ళస్సలు బాగుపడరు. అదొక దరిద్రం. అక్కని చెప్పుకోవడానికి నాకే సిగ్గేస్తుంది. ఇప్పుడు కూడా చూడు, దాంతో ఉండటం వల్ల దాని బిడ్డ కూడా కష్టాలు పడుతుంది. పాపం ఈ మధ్యనే పుట్టినట్టుంది. అప్పుడే ఆ బిడ్డకి ఎన్ని కష్టాలొచ్చాయో చూడు. అయ్యో, నాకే జాలేస్తుందొదినా. పాపం పసిబిడ్డతో ఉంది, ఇంట్లోకి రానిద్దామొదినా. నోర్ముయ్ నువ్వు. పాపమేంటి పాపం, పసిబిడ్డేంటి? దానికి వత్తాసు పలుకుతూ మాట్లాడావంటే నిన్ను కూడా ఇంట్లో నుండి గెంటేస్తాను. వదినా, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? మాట్లాడింది చాలు, ఇంక వెళ్ళు. నీ గదిలోకి వెళ్ళి పడుకో. జాలి దయ లాంటివి నాకు చెప్పకు. అలా హాసిని తన అక్క గురించి నీచంగా మాట్లాడింది. అలాగే తన అక్క వెన్నెలకి సపోర్ట్గా మాట్లాడిన రేవతిని కూడా అవమానించింది. ఇక వెన్నెల వాళ్ళు వర్షంలో తడుస్తూ హాసిని ఇంటి ముందుకొచ్చి నిల్చున్నారు. వెన్నెల ఏమీ మాట్లాడదు, మౌనంగా ఉంది. రాంబాబు మాత్రం,
దయచేసి మాకు సాయం చెయ్యండి. పసిబిడ్డతో ఉన్నాం. వర్షం ఆగటం లేదు. ఇల్లు వరదల్లో కొట్టుకుపోయింది. ఇప్పుడు మాకు వేరే దారి లేదు.
ఆ ఏంటి ఆశ్రయం ఆనపకాయ అంటూ ఏదో మాట్లాడుతున్నారు? ఇదేం ధర్మసత్రం కాదు, దారిన పోయే ప్రతి ఒక్కరికి ఆశ్రయం ఇచ్చి ఆదుకోవడానికి. మేమేం దేవుళ్ళం కాదు.
హాసిని మాట్లాడే ప్రతి మాట వెన్నెల గుండెల్లో బాధని రెట్టింపు చేస్తుంది. తన చెల్లి హాసిని అలా కనికరం లేకుండా మాట్లాడడం చూసి తట్టుకోలేకపోతుంది. కోపంతో, ఛీ, నీది ఒక బ్రతుకేనా? నాపై కోపం ఉంది సరే, కనీసం ఈ బిడ్డపై జాలితో అయినా ఇంట్లోకి రానిస్తావనుకున్నాను. కాని నీ నీచపు బుద్ధి మారలేదు. చిన్నప్పుడు నిన్ను నా భుజాలపై ఎత్తుకొని పెంచానే. నన్ను బడి మాన్పించి నిన్ను చదివించాడే నాన్న. ఈరోజు నువ్వు బ్రతికి ఆ జీవితం నీది కాదు, నేను పెట్టిన భిక్ష.
ఇక చాలాపు, ఓ రెచ్చిపోతున్నావు. నేనిలా గొప్పగా బతకడం చూసి తట్టుకోలేకపోతున్నావు కదా. అయినా నీలాంటి వాళ్ళని చేరదీస్తే నాకే నష్టం. దారి పక్కన బ్రతికే వాళ్ళు అలాగే ఉండండి, బంగ్లాలోకి రావాలని చూడకండి. కావాలంటే నిన్న మిగిలిన మెతుకులున్నాయి పడేస్తాను, తినిక్కడి నుండి వెళ్ళిపోండి.
హాసిని అలా అనేసరికి వెన్నెల తట్టుకోలేకపోయింది. కోపంతో అరుస్తూ మాట్లాడుతుంది. నీలాంటి పాపిష్టిదాన్ని ఆ దేవుడేం చేస్తాడో చూడు. ఆ భగవంతుడు చూస్తూ ఊరుకోడు. కర్మ ఎవ్వర్నీ వదిలిపెట్టదు, నాశనమైపోతావు.
ఏయ్ వెళ్ళవే, నా ఇంటికొచ్చి నన్నే తిడుతున్నావు? నీ అంతు చూస్తానుండు. ఇప్పటి వరకు ఇల్లుండేది, వరదల్లో ఆ ఇల్లు కూడా కొట్టుకుపోయింది. ఇప్పుడు కాళ్ళు చేతులు కూడా పోగొట్టుకుని ఏం చేస్తారు? అందుకే వెళ్ళిపో, నా ఇంటి నుండి బయటికి పో.
హాసిని చాలా దారుణంగా అవమానించేసరికి వెన్నెల కన్నీళ్లు పెట్టుకుంటూ తన భర్తతో పాటు అక్కడి నుండి బయలుదేరింది. ఓవైపు వర్షం, మరోవైపు వరద తీవ్రత ఎక్కువవుతుంది. చేతిలో బిడ్డతో తన భర్త రాంబాబు చెయ్యి పట్టుకుని కుమిలి కుమిలి ఏడుస్తూ ముందుకు వెళ్తుంది వెన్నెల. అలాతో చాలా దూరం వరదల్లో ప్రయాణిస్తారు. కొంత దూరం వెళ్ళాక వాళ్లకి నది పక్కన ఒడ్డు కనిపిస్తుంది. ఆ ఒడ్డుకు దగ్గరగా ఉన్న ఒక ఉద్యానవనంలో బ్రతకటం ప్రారంభిస్తారు. అక్కడే వాళ్ళకి తినడానికి పండ్లు కాయలు దొరుకుతాయి. అలా బ్రతుకుతున్న వాళ్ళకి రెండు రోజుల తరువాత ఒడ్డుకు కొట్టుకొచ్చిన ముగ్గురు మనుషులు కనిపిస్తారు. వాళ్లని చూసి షాక్ అవుతుంది వెన్నెల.
వాళ్ళు హాసిని వాళ్లే కదూ?
అవునండి, పదండి వెళ్ళి కాపాడదాం అంటూ ముగ్గురిని ఇంట్లోకి తీసుకొస్తారు. ముగ్గురు స్పృహలో ఉండరు. వాళ్లని తమ ప్రదేశానికి తీసుకెళ్లి రెండు రోజుల పాటు సేవలు చేస్తుంది వెన్నెల. మూడో రోజు కళ్ళు తెరిచిన ఆ ముగ్గురు వెన్నెలని చూసి దండం పెడతారు. నేను నిన్ను నీచంగా బాధ పెట్టాను, అవమానించాను, తిట్టాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. కానీ నువ్వవేం పట్టించుకోకుండా నన్ను నా వాళ్ళని కాపాడావు. నీకు చేతులెత్తి దండం పెట్టినా సరిపోదక్కా. మా ప్రాణాలు కాపాడారు, మీ రుణం తీర్చుకోలేం.
మీరొచ్చేశాక ఈ తీవ్రమైన వర్షానికి అక్కడున్న చాలా ఇల్లు కూలిపోయాయి. మా ఇల్లు కూడా కూలిపోయింది. ప్రాణాలు పోయాయని అనుకున్నాం. కానీ కళ్ళు తెరిచి చూసేసరికి ఇక్కడున్నాం. మా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదాలు. మిమ్మల్ని హాసిని చాలా బాధపెట్టింది.
డబ్బు గర్వం, ధనవంతురాలననే పొగరుతో ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాను. పసిబిడ్డ మొహం చూసి కూడా కనికరించలేకపోయాను. నాకా దేవుడు ఈ శిక్ష వేశాడు. ఆ ఇంటితో పాటు నా డబ్బు, బంగారు నగలు వరదల్లో కొట్టుకుపోయేలా చేశాడు. నాకు తగిన గుణపాఠం నేర్పాడు. క్షమించక్కా, నన్ను క్షమించు, నీ చెల్లిని క్షమించు. హాసిని అలా క్షమాపణ చెప్తూ వెన్నెల కాళ్లపై పడింది.
చూడు హాసిని, ఈ అక్కతో ఎవరున్నా వాళ్ళని దురదృష్టం వెంటాడుతుందని చెప్పావు. కాని నువ్వు కూడా చిన్నప్పటి నుండి నాతోనే కదా పెరిగావు. నీకెలా అదృష్టం వచ్చింది చెప్పు? డబ్బున్న ఇంటికెళ్ళావు, డబ్బు గర్వం చూపించావు. కాని ఆ డబ్బు ఆఖరికి నీ ప్రాణాలు కూడా కాపాడలేకపోయింది. ఈ లోకంలో అన్ని బంధాల కన్నా రక్త సంబంధం చాలా గొప్పది. తోడబుట్టిన వాళ్ళని దూరం చేసుకోకూడదు. కడవరకు తోడుగా నిలిచే వాళ్ళనే తోడబుట్టిన వాళ్ళు అంటారు. నువ్వు నా చెల్లివి, నిన్ను కాపాడకుండా ఉంటానా? పద, ఏదైనా తిందువు
అంటూ వెన్నెల తన చెల్లి హాసినిని తనతో తీసుకెళ్ళింది. ఇక వాళ్ళంతా వర్షాలు తగ్గే వరకు అక్కడే బ్రతుకుతారు. వర్షం తగ్గిన తరువాత ఒక మంచి ఇంటిని తీసుకుని ఆ ఇంట్లోనే అందరూ కలిసిమెలిసి బ్రతుకుతారు. సంతోషంగా ఉంటారు.